కలబంద కలిమిని తెచ్చిపెడుతుంది. దుష్టశక్తులను, నరదిష్టిని తనే ఆవహించుకుంటుంది. ఎన్ని సంవత్సరాలైనా పాడవదు, ఎండి రాలిపోదు. ఎంత త్వరగా ఎండి పాడైపోతే అంత దిష్టి ఉన్నట్టు. గృహ ఆవరణలోని దుష్టశక్తులు దూరంగా పారిపోతాయి. ఆరు నెలల పురాణ శ్రవణం వలన కలిగిన ఫలం ఒక్కసారి శంఖము పూరించినంతనే కలుగుతుంది. అరటి ఆకు చివరి వైపు కూర్చున్న వారికి ఎడమవైపు ఉండేలా వేయాలి. కుడివైపు వేసి వడ్డించరాదు. చివర లేకుండా ఉన్న అరిటాకులో భోజనం చేయరాదు, వడ్డించరాదు. అతిథిని తన కుడివైపు ఉంచి గృహస్థు భోజనాన్ని పెట్టాలి. చివరగా అతిథికి మజ్జిగ ఇవ్వాలి. గుమ్మడికాయ, వంకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ, గోంగూర, కుంకుడుకాయలు శ్రాద్ధ కార్యాల్లో వాడకూడదు. ఈ పదార్థాలు విశ్వామిత్రుడు సృష్టికి విరుద్ధంగా చేసినవి అనే విశ్వాసం ఉంది. ఉసిరికాయ మీద ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే విశేష ఫలితం లభిస్తుంది. ఈ దీపాన్ని పూజించిన వారు విష్ణువు సన్నిధికి చేరుతారు అని శ్రీ విష్ణు పురాణం చెప్తోంది. శ్రవణ నక్షత్రమున వైకుంఠవాసుని తెలుపు, పసుపు, నీలం రంగు పూలతో పూజిస్తే ధనం వస్తుంది. సంపద కోరికలు తీర్చడానికి శ్రవణ నక్షత్రం అత్యంత శుభదాయకం. మహా విజయాల కోసం, జీవితంలో పెద్ద మార్పుల కోసం ఆర్ద్ర నక్షత్రమున శివుడిని పూజించాలి. ఆ రోజు చేసిన శివారాధన మహాఫలితాన్ని ఇస్తుంది. పూర్వకాలంలో ఈ విధంగా దేవతలను పూజించి మహర్షులు అనేక వరాలు పొందారు. గర్భగుడిలో కిటికీలు, విద్యుత్ దీపాలు ఉండకపోవడానికి కారణం గర్భగుడి చాలా పవిత్రమైన ప్రదేశం. కిటికీలు ఉంటే ఎవరి చూపు లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. బయట నుంచి దుమ్ము, ధూళి లోపలికి వస్తుంది. గాలి వల్ల దీపారాధనకి అంతరాయం కలుగుతుంది. విద్యుత్ దీపంలో స్వామి నిజమైన రూపం కనిపించదు. దేవుడు స్వయంగా వెలిగే పరమాత్మ. కృత్రిమ కాంతిలో దేవుడిని చూడడం తప్పు. ఆగమశాస్త్రం కిటికీలు, విద్యుత్ దీపాలను నిషేధిస్తుంది. నూనె దీపాల వెలుగులోనే స్వామిని దర్శించాలి. నైవేద్యం పెట్టేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య నియమాలు. నైవేద్యం కోసం చేసిన వంటకాన్ని కొంత భాగం విడిగా తీయకూడదు. పూర్తి గిన్నెను స్వామివారికి సమర్పించాలి. ముందుగా మనం తిన్నది, మరిగించినది, ముట్టుకున్నది నైవేద్యం కాకూడదు. శుచిగా వండినది మాత్రమే నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యంతో పాటు తప్పకుండా మంచినీళ్ళను కూడా ఉంచాలి. నైవేద్యాల్లో పంచదారకు బదులు బెల్లం వాడటం శ్రేష్టం. నైవేద్యం పెట్టే ముందు ఒక చిన్న మంత్రం లేదా నమస్కారం చేయాలి. అర్పణ చేసిన తర్వాత స్వామి స్వీకరించారనే భక్తి భావనతో తీసుకోవాలి. నైవేద్యం తర్వాతే మిగతా వారు భోజనం చేయాలి. ఇది సంప్రదాయం. ఆచమనాన్ని శబ్దం చేస్తూ త్రాగకూడదు. అది దోషపూరితం అవుతుంది. మూడుసార్లు నీరు త్రాగాలి. ఒకేసారి మూడుసార్లు పోసుకొని త్రాగరాదు. ప్రతిసారి విడివిడిగా తీసుకోవాలి, శ్రద్ధగా, నిశ్శబ్దంగా. ఆచమనం చేసే వ్యక్తి చేతికి ఉంగరం తప్పకుండా ఉండాలి. తీర్థం ఇచ్చే ముందు మొదట తానే స్వీకరించాలి. తర్వాత మాత్రమే ఇతరులకు తీర్థం ఇవ్వాలి. ఇది శాస్త్ర సమ్మతం. ఆచమనానికి గంగాజలం లేదా శుద్ధ నీరు వాడాలి. ఆచమనం చేయడం ద్వారా మనస్సు, శరీరం, వాక్కు శుద్ధి చెందుతాయి.
ఉదయాన్నే పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. పూజా సామాగ్రిని ఎప్పుడూ దక్షిణ దిక్కు వైపే ఉంచాలి. అన్ని పూలను చెట్టు నుంచి కోయకూడదు. చెట్టు మళ్ళీ పూస్తుంది అనుకుంటూ అన్నీ తీసేయకూడదు. పూలు లేని చెట్లను చూడకూడదు. అది అనుభవజ్ఞులు చెప్పిన నిబంధన. స్టీలు పళ్ళెం, డబ్బాలు వాడి అక్షింతలను, గౌరీదేవిని తయారు చేయకూడదు. ఒకేసారి చేసుకొని నిల్వపెట్టిన అక్షింతలను వాడకూడదు. ఏ రోజు పూలు ఆ రోజు ఎలా వాడుతామో ఆ రోజే చేసిన అక్షింతలనే వాడాలి. పక్కింటి వారి చెట్ల నుంచి తెచ్చిన పూలతో పూజ చేస్తే దానికి ఫలితం వారికే చెందుతుంది. చాతుర్మాసం రోజుల్లో తులసిని కదపకూడదు, వేరే చోటుకు మార్చకూడదు. శుక్రవారం పూజలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణపతిని ఆహ్వానించాలి. కానీ పూజ అనంతరం వాళ్లకు ఉద్వాసన ఆ రోజే చేయకూడదు. పక్క రోజు పూజ చేసి ఉద్వాసన పలకాలి.